Hi friends, ఇవాళ మేక తలకాయ పులుసు అంటే పల్లెటూరు పద్ధతిలో ఎట్లా చేస్తారో చేసి చూపిస్తా. అయితే ఏంటంటే ఈ మేక తలకాయ కొన్ని చోట్లలో ఓన్లీ తలకాయ మాత్రమే అమ్ముతారు, బ్రెయిన్ కాళ్ళు అన్నీ సపరేట్ సపరేట్గా అమ్ముకుంటారు. మా పల్లెటూరు కాబట్టి తలకాయ మా తలకాయ కొంటే బ్రెయిన్ కాళ్ళు కంపల్సరీగా మాకే ఇస్తారు అన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మస్తు కమ్మ ఉంటుంది. జస్ట్ ఒక్క half an hour forty minutes అయిపోతుంది. చేసి చూపిస్తా చూడండి. కుక్కర్ గరమైనాక సరిపడా నూనె పోసుకోవాలి. నూనె మంచిగా గరమైనాక గరం మసాలా అంటే లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, పువ్వు వేసుకోవాలి. అట్లనే ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా ఎర్రగా అయ్యేదాకా గోలించుకోవాలి. ఇట్లా ఎర్రగా అయినాక కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకోవాలి. అట్లనే పసుపు వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు నూనెలో మంచిగా గోలించుకోవాలి. గోలినాక మనం ముందుగా శుభ్రపరచుకున్న తలకాయ ముక్కల్ని ఇలా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని సన్నని మంట పైన ఒక ఐదు పది నిమిషాలు మంచిగా గోలనివ్వాలి. ఇట్లా గోలిన తర్వాత కా సరిపడా కారం వేసుకోవాలి. అట్లనే ఉప్పు వేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా గోలించుకోవాలి. ఎందుకంటే ఈ కారం ఉప్పు అనేది ముక్కలకు మంచిగా పడుతుంది అన్నట్టు ఒక ఐదు నిమిషాలు ఇట్లా గోలించుకుంటే. ఐదు నిమిషాలు అయినాక సరిపడా నీళ్ళు పోసుకోవాలి. తలకాయ అంటే ఫ్రై కాదు, ఇది పులుసు. పులుసు కాబట్టి కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకొని ఒక ఐదు విజిల్లు, ఐదు కానీ ఆరు కానీ మంచిగా ముక్కలు మెత్తగా ఉడికేటట్టు మంచిగా ఉడికించుకోవాలి.
ఇట్లా ఐదు విజిల్లు వచ్చిన తర్వాత దీంట్లో కొంచెం కుడకపొడి, ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకొని ఇంకొక పది నిమిషాలు, అంటే ఈ కుడకపొడి ధనియాల పొడి వేసినాం కదా, ఇవి కొంచెం ఉడికే వరకు ఉడికించుకుంటే ఎంతో రుచికరమైన తలకాయ పులుసు రెడీ అయిపోతుంది. చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా చేసుకోవడమో తలకాయ పులుసు ఎవరైనా చేసుకోవచ్చు, మస్తు ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇంకా తలకాయ పులుసు కూడా బోటి లాగానే అన్నమాట. చాలా నీట్గా కడుక్కోవాలి, ఏం కమ్మరు కమ్మరు లేకుండా వెంట్రుకలు లేకుండా చెక్ చేసుకొని మంచిగా నీట్గా కడుక్కుంటే, ఎంత నీట్గా కడుక్కుంటే అంత కమ్మగా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కొందరు ఏంటంటే మార్కెట్లోకి వెళ్ళి తెచ్చి వాటి వాటర్లు వేసి ఇట్లా ఇట్లా అన్నీ తీసేస్తారు. అలా కాకుండా క్లియర్గా మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా నీట్గా కడుక్కొని వండుకోండి, చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.